నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కిందకొచ్చే నక్షత్రాలు కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారి కోసం ఈరోజు చాలా చక్కగా వివరించుకుందాం ఈ నక్షత్రాల కోసం. అలాగే చివరిగా చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు కూడా మనకి ఈ కన్యా రాశి కిందకొస్తాయి. ఈరోజు మనం కొన్ని నిజాలనేవి మాట్లాడుకోవాలి. కన్యా రాశి వాళ్ళందరూ కూడా. ఎందుకంటే మనకి గత 2 ఇయర్స్ నుంచి కూడా లేదా లాస్ట్ ఇయర్ నుంచి చూసుకుందాం. ఈ క్రోధినామ సంవత్సరం నుంచి కూడా మనకి పనులనేవి అన్నీ కూడా జరుగుతున్నాయి. జరగట్లేదు అని అనటం లేదు. కానీ ఆ పనులు ఏవైతే జరుగుతున్నాయో ఆ పనులకి కొన్ని ఆటంకాలైతే మాత్రం చాలా మధ్యలో చాలా ఎక్కువగా కలుగుతున్నాయి. అంటే ఆటంకాలతో కలిగినటువంటి పనులనేవి చాలా సక్రమంగా ముందుకు కదలలేకపోవడం. దీనికి తోడుగా ఆరోగ్యం అనేది సహకరించలేకపోవడం. ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా మన విషయాల్లోనో లేదంటే మన పనుల్లోనో ఏదో రకంగా ఇబ్బందులు పెట్టడం అనేది అదే మన కుటుంబం మీద నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ పనులనేవి ముందుకెళ్ళలేకపోవడం. ఇలా చాలా రకమైనటువంటి వివిధ విషయాల సెక్టార్స్‌లో మనం చూసుకున్నట్లయితే మాత్రం కన్యా రాశి వాళ్ళు 2024 అంతా కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. పోనీలే ఇవన్నీ కూడా మాకు పోతాయి, సమస్య పోతాయి. 2025లో చాలా హ్యాపీగా ఉండాలనుకున్నా కానీ ఈ జనవరి, ఫిబ్రవరిలో చూసాము కొంచెం డిస్టర్బెన్స్ అనేది కలుగుతుంది. మరి ముఖ్యంగా ఆర్థిక పరంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం 2024 కొంచెం పర్వాలేదనిపించింది. ఈ 2025 జనవరి, ఫిబ్రవరి నెలలో కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులైతే గురవుతున్నాం. మరి ముఖ్యంగా బిజినెస్ వ్యాపారస్తులకైతే మాత్రం బిజినెస్ టర్నోవర్ అయితే మాత్రం అసలు అవి ఏమవక ఏంటి అసలు మాకేంటి ఇలా జరుగుతుంది? పోనీ మాకైనా ఇలా జరుగుతుంది? అందరికీ ఇలాగే జరుగుతుందా? అనేటువంటి ఒక డైలమాలోని ఒక క్వెషన్ మార్క్ ఏసుకొని ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. కన్యా రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా ఈ ఉత్తర నక్షత్రం, హస్త, చిత్త నక్షత్రం వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను. ఎవరైతే ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి ఈ మార్చి నెల. ఈ 2025 మార్చి నుంచి చూసుకున్నట్లయితే వాళ్ళు ఎంతైతే కష్టపడుతున్నారో, వాళ్ళు ఎంతైతే రాత్రి పగలు కూడా చదివి వాళ్ళు చదువు వాళ్ళు ఇంకా మొత్తం ఫోకస్ అంతా కూడా స్టడీ మీద అయితే ఎవరైతే పెడుతున్నారో వాళ్ళందరూ కూడా 100% మార్కులతోటి వాళ్ళు మంచి విజయం అయితే సాధించుకునే అవకాశం ఉంది. వాళ్ళు అనుకునేటువంటి క్యాంపస్‌లో సీట్లు కూడా సాధించుకునే అవకాశం ఉంది. అలాగే జాబ్‌ల కోసం, ఉద్యోగాల కోసం ఎవరైతే శ్రమ పడుతున్నారో, కష్టపడుతున్నారో, రెజ్యూమ్స్ పెట్టుకుంటున్నారో అలాంటి వారందరూ కూడా మంచి ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశం ఉంది. కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాల కోసమే పాపం ప్రయత్నిస్తా ఉంటారు. అలాంటి వారికి కూడా చాలా వాళ్ళ కష్టానికి ఫలితం కూడా లభించే అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఆరోగ్యం. పాపం స్త్రీలు చాలామంది ఒక 30 నుంచి 30 సంవత్సరాల వయసు నుంచి 50 సంవత్సరాల మధ్య స్త్రీలు చాలా రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా చెప్తున్నాను, కొంచెం ఆరోగ్యం మీద దృష్టి అనేది చాలా జాగ్రత్త.
ఎందుకంటే మీకు మనకి ప్రతిరోజు కూడా ప్రతిసారి కూడా ఒకేలాగా ఉండదు. ఏదో ఈ రోజు కొంచెం తగ్గిపోయింది. మీరు మెయిన్ ఏంటంటే ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టవలసినటువంటి విషయం మనకి మార్చి నెలలో మరీ ముఖ్యంగా స్త్రీలకు ఉంది. అలాగే ఇటు మీరు టైమ్ టు టైమ్ మెడిసిన్ తీసుకుంటూ, ఇటు టైమ్ టు టైమ్ ఇటు ఆధ్యాత్మికంగా, ఇటు మంచి ఫుడ్ కూడా తీసుకొని, ఇటు టైమ్ టు టైమ్ మంచి ఆహారం తీసుకొని, ఎప్పుడు ఉపవాసాలే కాకుండా, ఉపవాసాలు మీకు అవకాశం ఉంటే చేయండి. లేదంటే భగవంతుడికి దండం పెట్టుకోండి. తండ్రి నాకు ఆరోగ్యం సహకరించడం లేదు. నేను ఉపవాసం చేయలేకపోతున్నాను తండ్రి అని చెప్పి మీరు భగవంతుడికి ఆశ్రయం. ఎందుకంటే మనం అందరూ కూడా భగవంతుని తాలూకా బిడ్డలే. మనం కష్టపెట్టి భగవంతుడు ఏమి సంతోషిస్తాడా అనేది మాత్రం మీరు ఎప్పుడు కూడా ఆలోచించకండి. మనం ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉంటే భగవంతుడు కూడా ఎప్పుడు కూడా హ్యాపీగా సంతోషంగా ఉంటారనేది మాత్రం అర్థం చేసుకోండి. అందుకే మీకు ఏదైతే ఉపవాసాలే చేసేసి నా ఆరోగ్యాన్ని పాడు చేసుకునైనా సరే నేను పూజలు చేసుకోవాలనేది మాత్రం ఎప్పుడు అనుకోకండి. మీరు మంచి ఆహారం తీసుకుంటూ ఉండండి. అలాగే టైం టు టైం మందులు తీసుకుంటూ ఇటు ఆధ్యాత్మికంగా భగవంతుడికి దీప ధూప నైవేద్యాలు చేసుకుంటూ కూడా పూజలు చేసుకున్నట్లయితే మాత్రం మనకి ఏవైతే పనులు అవ్వలేదు అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా ముందుకి కదిలే అవకాశం ఉంది. అలాగే పాపం స్త్రీలు కొత్తగా వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారు. కొత్తగా బిజినెస్ అంటే వాళ్ళు 2, 3 ఇయర్స్ నుంచి కూడా అనుకుంటున్నారు. ఏదైనా కొత్తగా వ్యాపారం చేస్తే ఎలాగుంటది? ఇటు కొంచెం భర్తకి కొంచెం చేదోడు వాదోడుగా ఉంటుంది కదా! అంటే కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తగిలినట్టు కొంచెం మా వరకు మేము ఏదో కొంచెం సహాయం చేసినట్లయితే మాత్రం కొంచెం కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇప్పుడున్న విషయాల్లో మనం చూసుకుంటే ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఆ ఖర్చులకి ఒక మనిషి సంపాదించిన సంపాదన ఎటూ చాలటం లేదు. ఇటు నా వంతుగా నేను ఏదైనా సరే కొంచెం బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేసి చిన్న మొత్తంలోనే అది కొంచెం ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటే ఎలా ఉంటుంది? వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, ఎవ్వరు ఏమనుకున్నా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పని ముందుకు పెట్టండి. ఆ పని మీద శ్రద్ధ పెట్టండి. మీరు ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ఇటు సారీస్ బిజినెస్ అవ్వచ్చు, చిన్న బ్యూటీ పార్లర్ అవ్వచ్చు, ఇటు టైలరింగ్ ఏదైనా అవ్వనివ్వచ్చు. మీరు కొంత మొత్తం పెట్టుబడితోటి తక్కువ పెట్టుబడితో మీరు మొదలుపెట్టండి. మీరు విజయం అయితే మాత్రం సాధిస్తారు. అది నెమ్మదిగా ఇంప్రూవ్‌మెంట్ అయితే చేసుకుంటూ వెళ్ళండి. అలాగే మీరు కొంచెం ఏదైతే భర్తకి ఎప్పుడు కూడా మీరు వెన్నుదన్నుగా ఉండండి. ఒక మంచి మాటలతో చెప్తూనే మీరు బిజినెస్‌లో అతనికి కొంచెం సలహాలు, సూచనలు ఇస్తున్నా కూడా వారికి కూడా చాలా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. బిజినెస్ అనేది కొంచెం ఇంప్రూవ్‌మెంట్ చేసుకునే అవకాశం అయితే ముందు ఆర్థికంగా కుటుంబం అంతా కూడా నిలదొక్కుకునే అవకాశం కూడా ఉంది. ఇటు ఆరోగ్యం, ఇటు ఆర్థిక పరంగా అంతా కూడా చక్కగా ఉంది. ఇటు పిల్లల విషయంలో కూడా ఎగ్జామ్స్ కూడా బాగా ప్రిపేర్ అవుతారు. ఇటు మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం గాని, మంచి మ్యారేజ్ సంబంధాలు ఎదురవ్వడం. ఎందుకంటే గత 2, 3 ఇయర్స్ నుంచి చూస్తున్నాం మ్యారేజ్ సంబంధాల కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ముఖ్యంగా కన్యా రాశి, ఈ ఉత్తర, హస్త, చిత్త నక్షత్రం వాళ్ళు అంటే కొంచెం ఏజ్ కూడా మనకి ఒక రోజు గడిచిపోయింది అంటే మళ్ళీ ఆ రోజు తిరిగి రావట్లేదు. ఒక నెల, సంవత్సరం అంటే సంవత్సరాలు గడిచిపోతున్న కొద్దీ కూడా మనకి మ్యారేజ్ కోసం చాలా ఇబ్బందులైతే పడవలసొస్తుంది. కానీ మనకి ఈ సంవత్సరంలోనే మనకి మంచి మ్యారేజ్ సెట్ అవ్వడంతో పాటుగా మ్యారేజ్ కుదిరి కూడా అయ్యే అవకాశం ఉంది. మ్యారేజ్ అయిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి అదొక చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇటు ఉద్యోగ విషయాల్లో గాని, ఇటు చదువు విషయంలో గాని, ఇటు మ్యారేజ్ సంబంధాల విషయంలో గాని, ఎందుకంటే మనం ప్రతిరోజు కూడానండి ఒక ఫ్యామిలీ ఏదైతే ఉందో, భగవంతుని ఏదైతే మనం ప్రార్థిస్తుంటామో ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుండాలి. ఇటు వాళ్ళకి మంచి ఉద్యోగం రావాలి. వాళ్ళకి మ్యారేజ్ అయ్యి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో బావుండాలి. ఇటు భర్తకు ఆరోగ్యం బావుండాలి. ఆర్థికంగా మేము నిలదొక్కుకోవాలి. సమాజంలో ఒక మంచి గుర్తింపు అనేది మాకు రావాలి. ఇదే మనం ఎప్పుడు కూడా మనం కోరుకుంటా ఉంటుంటాం. మరి ఇందులో మనకి ఏది కొంచెం ఇబ్బందొచ్చినా, ఇటు పిల్లల చదువు విషయంలో గాని, ఉద్యోగ విషయంలో గాని, వివాహ విషయంలో గాని, లేదంటే ఇటు భర్తకు అనారోగ్య విషయంలో గాని, ఇటు ఆర్థిక విషయాల్లో గాని ఏదొచ్చినా సరే తల్లడిల్లిపోయేది ఆ మహిళ. ఆ ఇంట్లో ఉండేటువంటి మహిళకే. ఎందుకంటే ఎప్పుడు కూడా పూజలు కూడా భగవంతుడికి ప్రార్థించేది కూడా, పూజలు చేసేది కూడా మహిళే కాబట్టి, మనకి ఎలాంటి ఇబ్బందులొచ్చినా సరే ముందుగా మనం భగవంతుడిని ప్రార్థిస్తుంటాం. కానీ మనకి మార్చి నెల నుంచి కూడా అంటే ఒక ప్రతి ఒక్కరికి కన్యా రాశి వారికి మనకు గోల్డెన్ డేస్ are 90 days అంటాం. అంటే మనకి ఇక్కడి నుంచి కూడా మనకి 90 రోజుల్లో ప్రతి పని కూడా సక్సెస్ అనేది సాధించడానికి మార్చి నెల నుంచి అది నాంది అనేది మనం చెప్పుకోవచ్చు. ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా మంచి సెక్టార్‌లో మంచి మార్కులు రావడానికి, మంచి ఉద్యోగాలు సంపాదించుకోవడానికి, వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు సాధించుకోవడానికి, ఇటు ఆర్థికంగా కూడా మీరు చాలా బలోపేతం అవుతారండి. ఎందుకంటే మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మనకు సమయానికి చేకూరడం గాని, మన ఆస్తుల తాలూకు విలువ పెరగడం గాని, అలాగే మనం ఏదైతే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేద్దాం అనుకుంటున్నారో ఆ బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసి మంచి లాభాలు గడించడంలో గాని, ఇటు ఏ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఆ వ్యాపార రంగంలో కొంచెం ఎస్టాబ్లిష్ చేసి బిజినెస్‌ని కొంచెం ఇంప్రూవ్‌మెంట్ చేద్దాం అనుకునే వారికి కూడా మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. అలాగే మనం ఏదైతే పని మొదలు పెడదాం కొత్తగా అనుకునేటువంటి వారికి కూడా పనులు మీరు మొదలుపెట్టండి. అందులో కూడా మీరు విజయాలు సాధించుకునే అవకాశం ఉంది. ఇటు పిల్లల విషయంలో గాని, ఇటు పెద్దల విషయంలో గాని, ఇటు ఆరోగ్య విషయంలో గాని, ఇటు ఆర్థిక పరంగా గాని, అన్ని పరంగా కూడా మనకి మార్చి నుంచి చాలా అద్భుతంగా మనకి ముందుకు కదిలే అవకాశం ఉంది కాబట్టి, ఇది మాత్రం 100% మీరు కన్యా రాశి వాళ్ళకి మార్చి నుంచి కూడా మనకు ఒక గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అయ్యే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉంది. ఇలాంటి చాలా మంచి మంచి విషయాలు, ఇంకా చాలా విషయాలు మనం చర్చించుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాము. రాసుల కోసం, నక్షత్రాల కోసం, న్యూమరాలజీ కోసం, టారో కార్డ్స్ ద్వారా, ఇక హస్తరేఖల ద్వారా చాలా అద్భుతమైనటువంటి వీడియోలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రతిరోజు కూడా. Please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.